Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. 52వ కీర్తన 8వ చరణం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ మొక్క వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. వివేకానందు దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానం ద్వారా చూడండి, దావీదు భక్తుని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్కగా ఉంటాను అంటున్నాడు. పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధిలో కనపడాలని దేవుడు మనతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధిలో దావీదు భక్తుడు ఎలా ఎదిగాడంటే పచ్చని ఒలివ మొక్క వలె. కీర్తన 1వ కీర్తనలో కూడా అతడు నీటి కాలువ ఓరన నాటబడిన తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఎవరు ఇతడంటే దేవుని యందు భయభక్తులు కలిగి యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించువాడు. కాబట్టి మనందరము కూడా ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకున్నట్లుగా, ఈ వాగ్దానాన్ని మనందరికి కూడా దేవుడు అనుగ్రహించబడినట్లుగా ఆయన సన్నిధిలో పచ్చని ఒలివ మొక్క వలె నీ కుటుంబ సమేతముగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. దావీదు మహారాజే అయినప్పటికీ దావీదు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా, నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్క వలె ఉంటానంటున్నాడు. నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నారా? దేవుని సన్నిధిలో కుటుంబ సమేతముగా వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తున్నారా? ఈ పునరుద్ధాన దినమందు కొన్ని సంఘాలలో సహవాసములైతే ఈరోజు ప్రభు యొక్క బల్లార్థం తీసుకునే వారము కనుక ఈ సమయంలో ప్రతి ఒక్కరము కూడా దేవుని సన్నిధిలో ఎదగాలి. ఆ పచ్చని ఒలివ మొక్క వలె ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని సన్నిధిలో ఆత్మీయంగా బలపడండి, ఆత్మీయంగా ఎదగండి, ఆధ్యాత్మికంగా ఎదగండి. ఇంకా అంటాడు దావీదు అదే మాటల్లో కీర్తనలోనే ఉంటుంది, నేను నా దేవుని మందిరానికి ఎప్పుడు వెళ్తాను, ఆయన ప్రసన్నతను ఎప్పుడు చూడాలని దావీదంట ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడంట. ఇంకా చీకటిగా ఉన్నప్పుడే దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్ళాలి అన్న ఆసక్తి దావీదుకున్నది. మరి దేవుని పిల్లలు మీకుందా దేవుని సన్నిధికి వెళ్ళాలని ఆ యొక్క ఆసక్తి, ఆ యొక్క తీవ్రత, ఆ యొక్క వైరాగ్యము మీకున్నట్లయితే నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు కదా. కింద వచనం చూస్తే, నిత్యము దేవుని కృప యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఆయన కృప యందు మనం నమ్మికగా ఉండాలి అంటే ఆయన సన్నిధిలో పచ్చని ఒలివ మొక్కలుగా ఉండాలి. ఆయన సన్నిధిలో ఎదగాలి, ఆయన సన్నిధిలో ఎదగాలి, ఆయన కృపలో మనం ఎదగాలి దేవుని మందిరములో. అదే దావీదు భక్తులు అంటాడు కదా, అయ్యా నీ మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనులతో ఉండుట కంటే నీ మందిరం ఉండుట నాకు శ్రేష్టము ప్రభు అంటున్నాడు. దావీదు భక్తుడికి దేవుని సన్నిధిలో ఎంత ఆశీర్వాదం ఉందో, ఎంత కృప ఉందో, ఎంత కృప ఉందో ఆయనకి బాగా తెలుసండి. మరి నీకు కూడా తెలిసినట్లయితే దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుని సన్నిధికి వెళ్ళండి. ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో ఉండాలి.
కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు చూడండి. నువ్వు దేవుని సన్నిధిలో వెళ్ళాలి, దేవుని సన్నిధిలో ఉండాలని నా ప్రభు ఆశ. ఆయన సన్నిధిలో దావీదైతే పచ్చని ఒలివ మొక్క వలె ఉన్నాడు. తద్వారా దావీదు ఎలా ఉన్నాడంటే ఆశీర్వాదానికి పాత్రుడుగా మార్చబడ్డాడు. తను ఎలా ఉన్నాడంటే గొర్రెలు కాసుకునే దావీదే తన సింహాసనాన్ని ఇచ్చాడు, రాజుగా మార్చాడు. నీ బీద స్థితిని దేవుడు తొలగించాలి, నీకున్న లేమిని తొలగించాలంటే ఆయన సన్నిధిలో ప్రతి వారము క్రమము తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్తే నీకు సకల ఆశీర్వాదం కలుగుతాయి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, మనందరం కూడా దేవుని సన్నిధిలో దావీదు వలె, దావీదు అంటాడు, అయ్యా నీ వాక్యాన్ని నేను ధ్యానిస్తున్నప్పుడు, రాత్రి కాలంలో నేను పడక మీద పడుకొని ధ్యానిస్తున్నప్పుడు కొవ్వు మ్రదలు దొరికినట్లుగా అంతగా తృప్తిగా నేను ఉంటున్నాను అయ్యా. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని పరిశుద్ధ లేఖనాన్ని ధ్యానించాలి, ఆయన మందిరానికి వెళ్ళాలి. దేవుని పిల్లలుగా ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో దేవుని అంగీకరించి ఆయన మందిరానికి వెళ్ళటం ప్రారంభించామో, మన ప్రాణం ఉన్నంత మటుకు మన దేవుని సన్నిధిలో గడిపే కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. మీ కుటుంబాలతో దేవుని సన్నిధికి వెళ్ళండి. దావీదు కుటుంబం వలె మీ కుటుంబం ఉండును గాక. పచ్చని ఒలివ మొక్క వలె, పచ్చని ఒలివ చెట్టు వలె మీ కుటుంబం ఉండును గాక. ఇట్టి కృపను దేవుడు సహాయం చేయును గాక. ఈ వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల దేవుని నీరు కట్టి ఫలింప చేయును గాక. ఆమేన్. Praise the Lord.